నమస్కారం ప్రజలారా. ఈరోజు పేపర్లోని వార్త చూసే ముందు, ఒక ఆమె కులాంతర వివాహం చేసుకునింది. కోచింగ్ సెంటర్లతో పరిచయమైన అతన్ని కులాంతర వివాహం చేసుకున్నది. చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు కన్నారు. తర్వాత అతను ఒక దొంగతనాలు చేస్తూ ఉంటాడంట. ఆ దొంగతనాలు చేస్తున్నాడని తెలిసి ఇద్దరు బిడ్డలను చంపి ఆమె ఊరేసుకునింది. అది ఒక స్టోరీ. ఇంకొకటి, నిన్న భార్యను ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడికించి నీళ్ళలో కలిపిన గురుమూర్తి అనే ఒకడు, అతను ఈరోజు ఏం పోలీసులకు సవాల్ విసురుతున్నాడు. ఏమని? నేనే చంపినా, సాక్ష్యాలుంటే కోర్టులో ప్రవేశపెట్టండి, నేను అక్కడ చూసుకుంటాను, మీ నుంచి ఏమవుతుంది అని భార్యను చంపిన ఆ మృగం మళ్ళీ పోలీసుల మీదకే సవాల్ విసురుతుంది. ఈ రెండు స్టోరీలు ఎలా ఉన్నాయి ఏమి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది చాలామందికి పోతుంది. చాలామంది చూడడం వల్ల ఇది కోపావేశాలు తగ్గుతాయి. దయవుంచి నా వీడియోను లైక్ చేయండి. ఫోటో చూద్దాం. భర్త దొంగ అని తెలిసి షాక్. ఆయన పేరు మోనిక అంట. ఆమె కూతుర్లు మోహాన్కు మినురుల్ అంట. బిడ్డలను చంపి తల్లి ఉరి. ఆమెది ఉన్నత కుటుంబము, కోచింగ్ సెంటర్లో పరిచయము, ప్రేమ. కన్నవారు అభ్యంతరం పెట్టినా నచ్చినోడితో మతాంతర వివాహము. తల్లిదండ్రులు ప్రభుత్వ లెక్చర్లు. 6 ఏళ్లుగా సంబంధాలు కట్. పెండ్లయ్యాక ఆమె ఆశలు ఛిద్రము. పని లేక బలదూరుగా భర్త చోరీ కేసుల్లో అతన్ని పోలీసులు తీసుకెళ్లడంతో మనస్తాపము. చూడండి, తల్లిదండ్రుల మాట కాదని వారు నచ్చి చెప్పినా వినకుండా తాను మేనేజర్నని వాదిస్తూ మనిషిచ్చిన వాడిని మతాంతర వివాహం చేసుకున్న ఆ అమ్మాయి తన ఆశలన్నీ చిందరయ్యాయి అని ఆవేదన చెందింది. భర్త ఓ దొంగ అని తెలిసి పలు చోరీ కేసులకు సంబంధించి పోలీసులు ఇంటికొచ్చి మరీ భర్తను అదుపులో తీసుకునడాన్ని చూసి తీవ్ర అవమానంగా భావించి దీనిపై ఇరుగు పొరుగు బంధువర్గాల్లో ప్రచారము జరగడంతో తాను తలెత్తుకోలేని పుట్టింటికి వెళ్ళలేక పరిస్థితి లేదని భావించి బల మరణానికి పాల్పడింది. తాను చనిపోతే బిడ్డలు దిక్కులేని వారవుతాడనుకునిందో ఏమో, 5 ఏళ్ల లోపు వయసున్న ఇద్దరు బిడ్డలను చంపి మరీ ఆత్మహత్య చేసుకునింది. చూడండి, ఇద్దరు బిడ్డలను చంపిందంట. నేను చచ్చిపోతే ఆ బిడ్డలకు దిక్కు ముక్కు లేకుండా పోతారేమో అని.
చనిపోకూడదండి, బతికుండి సాధించాలా, అంతే తప్ప చనిపోయి మనం ఎవరిని సాధించలేం. 10 రోజులు గుర్తుపెట్టుకుంటారు, 11వ రోజు మర్చిపోతారు. మానవులో ఉండేది ఇదే. ఎవరు బెదిరించినా ఏం చేసినా ఇప్పుడు 10 రోజులు గుర్తుపెట్టుకుంటారు, 11వ రోజు మర్చిపోతారు. కాబట్టి ఇట్లా పిల్లల్ని చంపి ఆ పసిబిడ్డలను, ఇద్దరు బిడ్డలను చంపి ఆత్మహత్య చేసుకునింది. ఖమ్మం జిల్లా మధిర మండలం నిదానపురంలో ఈ ఘటన జరిగింది. మృతురాలు 31 ఏండ్ల ప్రజా ఆలియాస్ మోనిక. ఈమె తల్లిదండ్రులు ప్రభుత్వ లెక్చర్లు. స్వస్థలం సూర్యాపేట, హైదరాబాద్లో స్థిరపడారు. నిదానపురం గ్రామానికి చెందిన షేక్ బాబ్దీ వ్యవసాయ కుటుంబం. ఉన్న కొద్దిపాటి పొలాన్ని తల్లిదండ్రులు సాగిస్తూనే కూలి పనులు వెళ్ళేవారు. డిగ్రీ దాకా చదువుకున్న బాజీ పోటీ పరీక్షల శిక్షణ కోసం రైల్లో విజయవాడ వెళుతుండగా ఆ పోటీ పరీక్షల శిక్షణ కోసం అదే రైల్లో ప్రయాణిస్తున్న మోనిక అతడికి పరిచయం అయింది. యాదృచ్ఛికంగా ఇద్దరు ఒకే ఇన్స్టిట్యూట్లో చేరారు. శిక్షణ సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఒకానొక రోజు మోనికాను బాబ్జీ తన సొంతూరైన నిదానపురానికి తీసుకొచ్చాడు. ఇది తెలిసి మోనికా తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి ఆ వివాహం వద్దు అని మోనికాకు నచ్చజెప్పారు. ఆమె వినలేదు. దీంతో వారు ఖమ్మం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తాను మేనేజర్నని, తాను ఇష్టప్రకారమే పెళ్లి చేసుకుంటున్నానని మోనిక మేజర్నని తన ఇష్టప్రకారమే పెళ్లి చేసుకుంటానని మౌనిక స్పష్టంగా చెప్పడంతో పోలీసులు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించారు. అప్పుడే పుట్టింటిలో మౌనికకు సంబంధాలు తెగిపోయినాయి. ముస్లిం సాంప్రదాయం పద్ధతిలో మౌనికకు బాబ్జీ పెళ్లి చేసుకున్నాడు. ఆమె పేరును ప్రజాగా మార్చారు. వీరికి మోహాంక్, మనురుల్ 4 కూతుర్లు కలిగారు. అయితే బాజీ ఏ పని చేయకుండా బలుదూరుగా తిరుగుతున్న తన భర్త దొంగతనాలు చేస్తున్నాడని విషయం మౌనికకు తెలియదు. చూడండి, బైకులు, సెల్ ఫోన్లు చోరీ చైన్ స్కానింగ్లకు సంబంధించి నిదానపురం వచ్చిన ఖమ్మం పోలీసులు బాబ్జీని అదుపులోకి తీసుకున్నారు. దీంతో మౌనిక షాక్ గురైంది. గురువారం ఉదయం తన ఇద్దరు పిల్లలను ఉరితీసి తాను కూడా దూలానికి ఉరేసుకునింది. మౌనిక మామ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మౌనిక తల్లిదండ్రులకు సమాచారం చేరచేయగా వారి నిదానపురం వచ్చేది రానిది చెప్పలేదని తెలిసింది. తమ అదుపులో ఉన్న బాబ్జీని పోలీసులు గురువారం రాత్రి బయటకు పంపడంతో అతడు ఖమ్మం ఆసుపత్రిలో మార్చురీకి వచ్చినట్లు తెలిసింది. చూడండి, ఆయన చేసిన పని ప్రేమ ప్రేమ అనుకుంటారు. ఈ ప్రేమ వల్ల చూడండి ఒక జీవితం నాశనమైంది. కులాంతర వివాహం చేసుకున్నారు, బాగా బతకాలి. ప్రేమ అన్నట్టు మ్యారేజ్ అయినాక ఉండదు. కానీ కన్న బిడ్డలు, పసి బిడ్డలను కూడా చంపి ఆయన ఆత్మహత్యకు పాల్గొనింది. ఇది ఎంతవరకు మీరే ఆలోచించండి. ఇంకోటి చూస్తే గురుమూర్తిది నిన్న భార్యను చంపి కుక్కర్లో ఉడికిచ్చినాడు. ఆయన ఏమంటున్నాడంటే పోలీసులకు కూడా బెదిరిస్తున్నాడు. నేను చంపాను, మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా? కేసు పెట్టి రిమాండ్ చేయండి, కోర్టులోనే చూసుకుంటా. భార్య హత్య కేసులో పోలీసులకు గురుమూర్తి సవాల్. ఇంట్లో కనిపించని రక్తపు ఆనవాళ్ళు, దుర్వాసన లేదు. కిచెన్లో మాంసం నరికే చెక్క ముద్ద, మద్యం సీసా. హత్య చేసింది వాస్తవం. మరి ఈ అవశేషాలు ఎక్కడా? స్థానికంగా డ్రైనేజీ మ్యాన్హోల్లోనూ వెతుకులాట. నిందితుడిని కట్టుకథ కాదు కదా, పోలీసులు మల్లగుల్లాలు. అవును, నా భార్య నేనే చంపాను, మరి మీ వద్ద సాక్ష్యాలు ఉన్నాయా? నాపై కేసు పెట్టి రిమాండ్ చేయండి, అంతా కోర్టులో చూసుకుంటా. విశ్వసనీయ సమాచారం ప్రకారం జిల్లెలగూడ కేసులో నిందితుడైన మాజీ జవాన్ గురుమూర్తి పోలీసులకి ఇచ్చిన సవాల్ ఇది. ఇప్పుడు ఈ సాక్ష్యాలను ఎతుకులాడే పనిలో పోలీసులు తలమునకలయ్యారు. భార్య వెంకట మాధవిని అతడే చంపింది 100కి 100 పాయింట్ల వాస్తవం. మరి ఆ అవశేషాలు ఎక్కడ? కనీసం హత్య చేసినట్లుగా ఆనవాయిలు కనిపించాలి కదా అని పోలీసులు తలపట్టుకుంటున్నారు. అసలు గురుమూర్తి చెప్తున్నది వాస్తవమేనా? మృతదేహాన్ని ముక్కలుగా నరికి ఉడికించి వాటిని ఎండబెట్టి దంచి పొడిని చెరువులో కలిసివేసే ఉంటాడా? లేదు తనను తప్పుదోవ పట్టించుకునేందుకు అల్లిన కట్టుకథ కాదు కదా? విచారణలో గురుమూర్తి పొంతనలేని సమాధానాలు చెప్తుండడంతో పోలీసులు ఆ కోణాల్లో ప్రశ్నలు వేసుకుంటున్నారు. చూడండి, అతను చంపిండో అదే నిజం, కానీ పోలీసులకు కూడా తప్పుడు సమాచారాలు ఇస్తున్నాడు ఇతను. జనవరి 16 నుంచి మాధవి కదలికలు ఎక్కడా కనిపించకపోవడంతో ఇంట్లోనే ఆమె హత్య జరిగి ఉంటుందని నిర్ధారణకు వచ్చారు. శరీర భాగాలను డ్రైనేజీలో వేశాడేమో అని అనుమానంతో పోలీసులు బుధవారం పరిసర ప్రాంతంలోని అన్ని డ్రైనేజ్ మ్యాన్హోళ్లను తెరిపించి పరిశీలించారు. అయినా ఎలాంటి ఆధారాలు లభించలేదు. బుధవారం వరకు గురుమూర్తిని మీర్పేటలోని పోలీసులు విచారించారు. విషయం బయటకు పోకడంతో అదే రోజు రాత్రి అతడికి ఓ రహస్య ప్రదేశానికి తీసుకెళ్లి విచారణట్లు జరుపుతున్నట్లు సమాచారము. గురువారం రాత్రి వరకు కూడా పోలీసులు ఈ కేసు సంబంధించి పెదవి ఇప్పుకుపోవడం గమనార్హము. చూడండి.
భార్యను గురుమూర్తి ఇంట్లోనే హత్య చేసి ఉంటాడనే అనుమానాలకు బలం చేకూర్చేలా అతడు ఉంటున్న ఇంట్లో వంటగదిలో మాంసము నరికే చెక్క ముద్దు కనిపించింది. గురుమూర్తి అద్దెకుంటున్న ఇంటి యజమాని తమ కుటుంబంతో కలిసి 2 నెలల క్రితం బెంగళూరుకు వెళ్ళినట్లు తెలిసింది. పోలీసులు ఆయన్ని పిలిపించి కొంత సమాచారం సేకరించినట్లు తెలిసింది. అనంతరం ఆయన మళ్ళీ ఇంటికి తాళం వేసుకొని బెంగళూరు వెళ్ళిపోయారు. ఈ భవనంలో రెండో అంతస్తులో ఓ ఫ్లోర్లో గురుమూర్తి కుటుంబం ఉంటుంది. ఈ ఇంటికి కూడా పోలీసులు తాళం వేశారు. అయితే వంటగది కిటికీ నుంచి లోపలికి చూస్తే కిచెన్ ప్లాట్ఫామ్ మీద మాంసం నరికే చెక్క ముద్ద, పక్కన మద్యం బాటల్, పళ్ళెంలో సూట్బా కనిపించాయి. ఈ ఓ సెల్స్లో రెగ్యులర్గా వాడే చిన్న కుక్కర్ కనిపించింది. 50 కిలోలు ఉండే మనిషి మాంసాన్ని ఆ కుక్కర్లో ఉడికించడం సాధ్యమా పనేనా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పైగా ఇంట్లో ఎలాంటి రక్తమరకలు లేకపోవడం, వాసన కూడా లేకపోవడం పోలీసుల ఆలోచనలో పడేసింది. ఉడికించిన మాంసం ముక్కలతో పాటు ఎముకలను ఎండబెట్టినట్లు ప్రచారం జరుగుతున్నప్పటికీ అక్కడ ఎండ ప్రవహించే ఛాయలే లేకపోవడంతో దీనికి బలం చేకూరలేదు. పోలీసులు ఏ ప్రశ్న అడిగినా గురుమూర్తి పొడి పొడిగానే సమాధానాలు చెప్తున్నట్లు తెలిసింది. చూడండి, ఆయన చంపాడు. ఎట్లా చంపాడు అంటే పోలీసులకే సవాలు విసురుతున్నాడు. ఆయన మాజీ జవాన్ గురుమూర్తి అంట. ఇది పోలీసులే సేకరించే పనిలో ఉండారు. చూద్దాం ఏం తెలుస్తుందేమో. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.